ఈ పంట నడువంగానే ఇప్పటికే 2-3 సార్లు మోటార్లు కాలినాయి. దాన్ని రిపేర్కు తీసుకొచ్చుడు తీసుకుపోవుడు 15,000 రూపాయల దాకా ఖర్చవుతుందంటూ మాజీ మంత్రి సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు ముందు రైతులు ఆవేదన వ్యక్తం చేశారు. కరెంటు ట్రిప్ అవటంతో ఇబ్బందులకు గురవుతున్నామని చెప్పారు. నీళ్లకు గోసవుతుందంటూ చెప్పుకొచ్చారు. సిద్దిపేట జిల్లా నారాయణరావుపేటలోని మోటార్ వైండింగ్ షాపులో పలువురు రైతులు ఉండటాన్ని గమనించిన హరీష్ రావు వారితో మాట్లాడారు. లో వోల్టేజీ సమస్యతో కరెంటు ఎప్పుడు వస్తుందో ఎప్పుడు పోతుందో తెలియటం లేదని చెప్పారు రైతులు. ఒకవైపు రైతు బంధు అందలేదని, మరోవైపు మోటార్ల రిపేర్ కోసం ఉన్న పైసలన్నీ ఖర్చవుతున్నాయని వెల్లడించారు. నీళ్లు అందక పంటలు ఎండిపోతున్నాయని తమ కష్టాలను వివరించారు. కేసీఆర్ సార్ ఉన్నప్పుడు నీళ్లకు కరెంటుకు టెన్షనే లేకుండే ఇప్పుడు రైతు బంధు కూడా వస్తలేదన్నారు. కాంగ్రెస్ వచ్చినాక 15,000 రూపాయలు వేస్తామని చెప్పారని ఇంతవరకు కూడా సరిగా రావటం లేదన్నారు. వైండింగ్ షాపులకు కాలిపోయిన మోటార్ల రిపేర్ గిరాకీ పెరిగిందని చెప్పారు.
నీది ఎప్పుడు కాలింది సత్య మోటార్?
నిన్న ఒకటి కానీ ఇలా ఒకటి
2 రోజులు 2 మోటార్లు కాలినాయా?
రెండు మూడు కాదు.
నమస్తే సార్.
6 ఎకరాలు వేసినా సార్, 3.5 ఎకరాలు వెళ్ళిపోయింది సార్ ఆల్రెడీ. 8 బోర్లకు 2 బోర్లు ఒక్కొక్క ఇంచు వస్తున్నాయి ఇంకా.
2 మోటార్లు కాలినాయి. నీది ఒకటే 2 సార్లు కాలింది.
సార్ మాకు
కాలితే ఎంత అవుతుంది ఖర్చు?
7-8 వేలు అవుతుంది.
కరెంట్ వచ్చిపోతుందా ఊకే?
ఇక వచ్చిపోయి సార్, కరెంట్ క్లారిటీ లేదు సార్.
కరెంట్
వస్తుంది పోతుంది, వస్తుంది పోతుంది, లో వోల్టేజ్ వస్తుంది.
లో వోల్టేజ్ కరెంట్ లో వోల్టేజ్ వస్తుందా?
దాంతో
వస్తుంది సార్, అట్లా ఎప్పుడు వస్తుందో ఎప్పుడు వచ్చి కూడా పోతుంది.
ఎప్పటికప్పుడు టైం అనేది లేదు సార్ కరెంట్.
అది
అది
11 వస్తుంది.
టైం అన్నది లేదు.
ఇది త్రీ ఫేజ్ కరెంట్ కదా సార్, త్రీ ఫేజ్
టైం అన్నది లేదు సార్.
లేదు కదా.
రాత్రి 5:30 పోతే రాత్రి 11:30కు 12 గంటలకు వస్తుంది.
రాత్రి వస్తలేదు సార్.
ఇప్పుడు సాయంత్రం 5:30 పోతే
ఇప్పుడు 5:30 పోతుంది సార్, 11 గంటలకు వస్తుంది.
11:30కి వెళ్తా సార్.
11 పొద్దున్నాక
పొద్దున్న దాకా ఎన్నిసార్లు వచ్చిపోతుంది?
పొద్దాకైతే లెక్కున్నది సార్.
దాన్ని లెక్కనే లేదు సార్.
ఎప్పుడు.
ఏ టైంకి వస్తుంది ఏ టైంకి అన్నది లేనే లేదు.
ఇప్పుడు
ఎక్కువ కరెంటు వచ్చిపోతుంది. రోజుకి ఎన్ని గంటలు వస్తుంది అందాజ కరెంటు?
15 గంటలు వస్తుంది.
14-15 గంటలు వస్తుందా?
15 గంటలు వస్తుంది.
కరెంట్ ఊరికే ట్రిప్ అవుతుంది సార్.
సరే,
ఎన్నిసార్లు ట్రిప్ అవుతుంది ఒక రోజుకు?
మ్యాక్సిమం 10 సార్లు అయితే వీళ్ళు ఏమంటారు సార్, నేను మోటార్ నడతలేదంటే పోయే వరకు కరెంటే ఉండదు.
3 సార్లు వస్తుంది. 3 అయితే 4 అవుతుంది. పొద్దున్న దాకా అయితే 3 సార్లు అవుతుంది. తెల్ల దాకా ఎన్ని మోటార్లు వెళ్తుంది.
మ్యాక్సిమం అసలు కరెంట్ ఉండదు. ఆడికి పోతే వెయిట్ చేయాలి. వీళ్ళు సౌత్ ఫోన్ చేస్తే బయట నుంచి పోయింది అంటారు. మళ్ళీ ఇదంతా ఇట్లనే ఊరికే ఫేస్ డౌన్లో ఉండడు, కరెంట్ సరిగా రాకపోవడం, స్టార్టర్ పెట్టడం.
నీ రిపేర్ ఎన్ని వస్తున్నాయి రోజుకు మోటార్?
రోజు సిద్ధురూపేట, పాటేళ్ళు, నారాయణపేట దగ్గర 3, 4, 5 మోటార్లు వేస్తున్నారు.
రోజు 4-5 మోటార్లు చేస్తున్నా.
అంటే ఇటువంటి 2, 3 ఉన్నాయి సార్.
సిగ్గులు బాగోదు సార్, సిగ్గులు చాలా బాగుంది.
డీటెయిల్స్ సిద్దిపేట.
సిగ్గులు చాలా బాగుంది.